ఆషాఢంతో నెల రోజులుగా వెలవెలబోతున్న కళ్యాణ మండపాలు మళ్లీ కలకలలాడనున్నాయి. శుక్రవారం నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది. వివాహాలు, గృహ ప్రవేశాలు, నూతన వ్యాపారాలు, ఇతర శుభకార్యాలకు ఈ మాసం శ్రేష్టమైంది. ఈ ఏడాది శ్రావణ మాసంలో మంచి ముహూర్తాలు ఉండడంతో పెద్ద సంఖ్యలో పెళ్లిళ్లు జరగనున్నాయి. శుభ ముహూర్తాలు ఉన్నట్లు పండితులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయా ముహూర్తాల్లో వివాహాలు జరిపించడానికి వధువరుల తల్లిదండ్రులు ఏర్పాటు చేసుకుంటున్నారు. నంద్యాల రోజాకుంటలో వెలిసిన నాగలింగేశ్వర స్వామి ఆలయంలో శ్రావణ మాసం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని, అలాగే పలు ఆలయాల్లో ఉత్సవాలు, ప్రత్యేక కార్యక్రమాలు జరగనున్నాయి. ముఖ్యంగా అమ్మవారి ఆలయాల్లో ప్రతి శుక్రవారం సామూహిక కుంకుమార్చనలు, పల్లిక సేవలు, మంగళవారాల్లో కాత్యాయని వ్రతాలు జరగనున్నాయి. ఇక ఆగస్టు ఎనిమిదవ తేదీ వరలక్ష్మి వ్రతం సందర్భంగా సామూహిక పూజలకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు.
ఉన్నాయి.
అలాగే ఆగస్టు తొమ్మిదవ తేదీ శ్రావణ రాఖీ పౌర్ణమి, పదహారవ తేదీ
అందరూ మహిళలంతా కలిసి బాగా ఇట్లాంటివన్నీ జయప్రదం చేయాలని.
మంగళగౌరి వ్రతము, స్వామి వార్షికోత్సవం, కళ్యాణం అన్నీ ఉన్నాయి.
కృష్ణాష్టమి, ఇరవై మూడవ తేదీ పొలాల అమావాస్య పండుగ జరుపుకోనున్నారు.
అన్ని కార్యక్రమాలలో ఇలాగే
చూసాను ఇట్లా కనిపించాల.
మళ్ళీ వీళ్ళ గ్రూప్ లో చూస్తా చూడు, ఒకరు కూడా మిస్ కాకూడదు.
శ్రావణ మాసానికి ఆరంభం కాబట్టి మీ ఇళ్ళల్లో జరిగే శుభకార్యాలకు మాచే నిర్మించబడిన నూతన కళ్యాణ మండపము అది తక్కువ ధరకు పెట్టినాము. మీరు మీ కల్ మీ ఇంట్లో శుభకార్యాలకు మా కళ్యాణంలో వినియోగించేది.
శ్రావణ మాసం కూడా వస్తుంది, వరలక్ష్మి వ్రతాలు ఉన్నాయి. అందరూ మహిళలంతా కలిసి బాగా ఇట్లాంటివన్నీ జయప్రదం చేయాలని మా గుడి తరపున మా అధ్యక్ష అన్న గురుమూర్తి అన్న ఆధ్వర్యంలో ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇంకా ప్రజలు ఇట్లాంటివి చూసి గుడికి ఇంకా రావాలని అందరం మేము కోరుకుంటున్నాము. కళ్యాణ మండపం బాగా జరుగుతుంది. అందువల్ల ప్రజలు ఇంకా ఆలోచించి బాగుంది అని అందరు కూడా వస్తున్నారు. ఇంకా చూసి కూడా మహిళలు అందరు రావాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాము.
లాస్ట్ అయిపోయింది, ఇంకా శ్రావణ మాసం మొదలవుతుంది. అందరూ శ్రావణ మాసంలో కూడా గుడికి వరలక్ష్మి వ్రతము, మంగళగౌరి వ్రతము, స్వామి వార్షికోత్సవం, కళ్యాణం అన్నీ ఉన్నాయి. అన్ని కార్యక్రమాలలో ఇలాగే అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.